Good morning. C S B I A S Academy current affairs బులెటిన్కి అందరికీ స్వాగతం. నిన్న ఈరోజు ముఖ్యాంశాలు ఒకసారి చూద్దాం. కొత్త లోక్సభ అంటే పదిహేడవ లోక్సభ ఎన్నికయ్యి పదిహేను మాసాలు గడిచిపోయింది. కానీ ఈ లోక్సభకి డెప్యూటీ స్పీకర్ మాత్రం ఇంతవరకు ఎలక్ట్ కాలేకపోయారు. మనందరికి తెలుసు, లోక్సభలో స్పీకర్ లేనప్పుడు లోక్సభలో స్పీకర్ లేనప్పుడు డెప్యూటీ స్పీకర్ స్పీకర్ పాత్ర వహిస్తారు. స్పీకర్కి బదులు ఆయన సభకి అధ్యక్షత వహిస్తారు. స్పీకర్ని డెప్యూటీ స్పీకర్ని ఆఫీసర్స్ ఆఫ్ ఇండియన్ పార్లమెంట్ అంటాం. రాజ్యాంగ భద్రత వాళ్ళిద్దరికీ ఉందన్నమాట. కానీ రాజ్యాంగంలో వాళ్ళు ఎంత సమయంలోపు ఎన్నికవ్వాలో ఎక్కడా రాసలేదు. మన కాన్స్టిట్యూషన్లో తొంభై మూడవ అధికరణ ఆర్టికల్ నైంటీ త్రీ ప్రకారం స్పీకర్ని డెప్యూటీ స్పీకర్ని ఎలక్ట్ చేస్తారనమాట. ఆర్టికల్ నైంటీ త్రీలో ఉంది. సభలో స్పీకర్ తర్వాత డెప్యూటీ స్పీకర్ పాత్ర కీలకం. ఖచ్చితంగా డెప్యూటీ స్పీకర్ ఉండాలి. స్పీకర్ ఆబ్సెంట్ అయినప్పుడు ఆయనే కీలక పాత్ర పోషిస్తారు. కానీ ఇంతవరకు కూడా ప్రస్తుత లోక్సభలో పదిహేడు మాసాలు పదిహేను మాసాలు గడిచినా సరే పదిహేడవ లోక్సభలో ఇంతవరకు డెప్యూటీ స్పీకర్ ఎలక్ట్ అవ్వలేదు. ఒకసారి మనందరం ఇది ఆలోచించాల్సిన అంశం అనమాట. ఎందుకంటే కాన్స్టిట్యూషన్లో కొన్ని పోస్టులు ఎంత సమయంలోపు ఎలక్ట్ అవ్వాలో రాసలేకపోయినా రీజనబుల్ టైంలో ఆ పోస్టులకి వ్యక్తులు ఉండాలి, లేకపోతే అవే నిర్వీర్యం అయిపోతాయని చెప్పొచ్చు. తర్వాత living planet report, W W F, World Wide Fund for Nature వాళ్ళు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి లివింగ్ ప్లానెట్ రిపోర్ట్ రిలీజ్ చేస్తారు. ప్రపంచంలో జీవ వైవిధ్యం ఎలా ఉంది, భూమిలో అంటే ఈ పొడిమిలో వాతావరణం, పర్యావరణం, దాంతోపాటు రకరకాల వనరులు, రిసోర్సెస్ ఎలా ఉన్నాయి, వీటన్నిటి గురించి ఉంటుందన్నమాట. ఈ లివింగ్ ప్లానెట్ రిపోర్ట్ రెండు వేల ఇరవై పదమూడవ ఎడిషన్ ఈ మధ్య రిలీజ్ అయింది. భూమి ఎంత కాలుష్యం అయిపోతుందో అంచనాలతో సహా ఈ లివింగ్ ప్లానెట్ రిపోర్ట్ చెప్పిందనమాట. మానవులు చేసే పనులు, వాళ్ళు చేసే ప్రపంచానికి చేసే హాని, దాంతోపాటు ఇండస్ట్రియలైజేషన్, ఇవన్నీ మనిషి జీవితాన్ని ఎలా ప్రశ్నార్థకం చేస్తున్నాయో ఈ లివింగ్ ప్లానెట్ రిపోర్ట్ చెప్తుంది. స్టీఫెన్ హాకింగ్ ఒక గొప్ప సైంటిస్ట్. ఆయన ఏమన్నారంటే, వచ్చే వెయ్యి సంవత్సరాల్లో మనుషులు ఈ భూమి మీద బతకలేరు, వాళ్ళ కొత్త గ్రహాన్ని ఎన్నుకోవాలి, కొత్త ప్లానెట్ని చూసుకుని బయటికి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది అని చెప్పి. ఆ సూచనలు ఇప్పుడే మనకు కనపడుతున్నాయి.
భారత్ జపాన్, ఇండియా జపాన్ ఒక కీ అగ్రిమెంట్ సైన్ చేశారు. Reciprocal provision for supplies and services between defence forces. ఇద్దరు కూడా వాళ్ళ మిలిటరీ ఫోర్సెస్ అంటే ఆర్మ్డ్ ఫోర్సెస్ ఒకరికి ఒకళ్ళు, రెసిప్రోకల్ అంటే ఒకరికొకళ్ళు ఇరుపక్షాలు కూడా కొన్ని సప్లైస్ సర్వీసెస్ చేసుకుంటారు, కొన్ని సప్లైస్ సేవలు చేసుకుంటారు. వీళ్ళిద్దరి మధ్య మిలిటరీ కోఆపరేషన్ ఇంకా మెరుగుపడుద్ది. దాంతోపాటు ప్రాంతీయంగా భద్రత కూడా పెరిగిపోద్ది అనమాట. ముఖ్యంగా ఇండో పసిఫిక్ రీజియన్లో చైనా పాత్ర, చైనా ప్రాబల్యం, చైనా దూకుడు వ్యవహారం చాలా పెరిగిపోతుంది. కాబట్టి ఈ రెసిప్రో ఇండియాకి జపాన్కి మధ్య ఈ రెసిప్రోకల్ అగ్రిమెంట్ అనేది చాలా ఉపయోగపడుతుంది ఈ ప్రాంతంలో సుస్థిరత కోసం, శాంతి కోసం. దాంతోపాటు India Japan reciprocal supplies agreement services అగ్రిమెంట్లో training, mutual training కానీ, యుఎన్ పీస్ కీపింగ్ ఆపరేషన్స్ కానీ, మానవతా దృక్పథంతో రకరకాల విపత్తులు వచ్చినప్పుడు ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవడం కానీ ఇవన్నీ పనికొస్తాయి. ఇలాంటి అగ్రిమెంట్స్ ఇండియాకు ఆల్రెడీ కొన్ని దేశాలతో ఇప్పటికే ఉన్నాయన్నమాట. America, Australia, France, Oman, Singapore ఈ ప్రాంతంలో ఉన్నాయి. సో ఇండో పసిఫిక్ రీజియన్లో ఇండియా స్ట్రెంగ్త్ పెంచుకోవడానికి ఇప్పటికే ఇండియా క్వాడ్రిలేటరల్ సెక్యూరిటీ డైలాగ్ అనే దానిలో భాగస్వామిగా ఉంది. మలబార్ జాయింట్ ఎక్సర్సైజెస్లో ఉంది. దాంతోపాటు ఇండియన్ ఓషన్ కమిషన్లో అబ్జర్వర్ అయింది. SAGAR security and growth for all in the region అనే ఒక కాన్సెప్ట్ కూడా ఇండియా తీసుకొచ్చింది. So India step by step Indo Pacific రీజియన్లో ముందుకెళ్తుంది అని మనం చెప్పొచ్చు. దానిలో భాగంగానే ఈ జపాన్తో రెసిప్రోకల్ మిలిటరీ అగ్రిమెంట్ కూడా ఇండియా ఈ మధ్య సైన్ చేసుకుందని చెప్పొచ్చు. ఈ రోజున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మధ్యప్రదేశ్లో ఒకటి పాయింట్ డెబ్బై ఐదు లక్షల గృహాలను ప్రజలకు అందివ్వబోతున్నారు. ప్రధానమంత్రి గారు వీడియో కాన్ఫరెన్సింగ్ ద్వారా బెనిఫిషియరీస్తో అంటే లబ్ధిదారులతో ఇష్టాగోష్ఠి జరపబోతున్నారు. రెండు వేల ఇరవై రెండు నాటికి హౌసింగ్ ఫర్ ఆల్ అనే కాన్సెప్ట్తో ప్రస్తుత ప్రభుత్వం ముందుకెళ్తోంది. దానిలో భాగంగా లాంచ్ చేసిన స్కీమే ప్రధానమంత్రి ఆవాస్ యోజన. ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో రెండు కాంపోనెంట్స్ ఉంటాయి, గ్రామీణ్, అర్బన్. గ్రామీణ్ అంటే గ్రామాల కోసం, అర్బన్ అంటే పట్టణాల కోసం. ఈ స్కీమ్లో ముఖ్యమైన కాంపోనెంట్స్ ఏంటంటే క్రెడిట్ లింక్డ్ సబ్సిడీ స్కీమ్, తర్వాత స్లమ్ డెవలప్మెంట్, ఎఫోర్డబుల్ హౌసింగ్, తర్వాత individual house construction and enhancement led by beneficiaries. అంటే వాళ్ళు క్రెడిట్ ఇస్తూనే కొంత ఇంట్రెస్ట్ సబ్వెన్షన్స్ అలాంటివి ఇస్తారు. తర్వాత స్లమ్ డెవలప్మెంట్ చేస్తారు, ఇల్లు గృహాలు అందరికీ అందుబాటు ధరలో ఉంచుతారు. అండ్ వీళ్ళు ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళు ఆ గృహాలు డెవలప్ చేసుకునే పద్ధతి కూడా దానికి సంబంధించి కూడా వీళ్ళు అంశాలు దృష్టిలో పెట్టుకుంటారు. ఇవన్నీ కూడా ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో భాగాలన్నమాట. తర్వాత ఈరోజు యునైటెడ్ నేషన్స్ ముఖ్యమైన అంశం ఏంటంటే ఐక్యరాజ్య సమితి కరోనా వైరస్ రెస్పాన్స్ రెజల్యూషన్ అనేది అడాప్ట్ చేసుకుంది, కోవిడ్ రెస్పాన్స్ రెజల్యూషన్. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అమెరికా ఈ ఐక్యరాజ్య సమితి అడాప్ట్ చేసుకున్న తీర్మానానికి, కరోనా వైరస్ రెస్పాన్స్ రెజల్యూషన్కి వ్యతిరేకంగా ఓటేసింది. ఎందుకంటే ఈ corona virus response resolution comprehensive and coordinated response, సమగ్రమైన సమిష్టిగా మనందరం దీనికి పనిచేయాలనే ఒక తీర్మానంపై అమెరికా వ్యతిరేకంగా ఓటేయడానికి ప్రధానమైన కారణం ప్రపంచ ఆరోగ్య సంస్థను ఒక లీడర్షిప్ రోల్లో ఈ తీర్మానం పెట్టడమే. ప్రపంచ ఆరోగ్య సంస్థకు వ్యతిరేకంగా అమెరికా ఇప్పుడే చాలా స్టేట్మెంట్లు ఇవ్వటం, ప్రపంచ ఆరోగ్య సంస్థ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ నుంచి బయటకు వచ్చేస్తానని చెప్పటం తర్వాత ఇప్పుడు అమెరికా ఈ ఓటేయటం పెద్ద ఈ సమయంలో వ్యతిరేకంగా ఓటేయటం అనేది ఆలోచించాల్సిన విషయం. అమెరికాకి సపోర్ట్ చేసిన ఒకే ఒక్క దేశం ఈ తీర్మానానికి వ్యతిరేకంగా ఇజ్రాయెల్. మనందరికి తెలుసు అమెరికా ఇజ్రాయెల్ సోల్మేట్స్ అని చెప్పి, ఏదనుకున్నా ఇద్దరు కలిసే చేస్తారు. ఇజ్రాయెల్కి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్గా అమెరికా, అమెరికా ఏం చేసినా తప్పు చేసినా ఒప్పు చేసినా అమెరికాతో పాటే ఇజ్రాయెల్ అని మనం చెప్పొచ్చు. తర్వాత ప్రపంచంలో వాతావరణ మార్పు వల్ల, క్లైమేట్ చేంజ్ వల్ల the billions of people billions of people వాళ్ళ ఆవాసాలు కోల్పోబోతున్నారు. ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి తరలి వెళ్ళిపోతున్నారు. రెండు వేల యాభై కల్లా ప్రపంచంలో పర్యావరణ మార్పు వల్ల చాలా అనిశ్చితి జరగబోతోంది అని చెప్పి ఈ మధ్య ఒక రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్ పేరు, ఆ రిపోర్ట్ ఇచ్చిన సంస్థ పేరు Institute for Economics and Peace, I E P. Institutes for Economics and Peace అనే సంస్థ దాదాపు పంతొమ్మిది దేశాలు రెండు వేల యాభై కల్లా చాలా ఇబ్బందికి గురవుతాయి అని చెప్పి చెప్పింది. సో రెండు వేల యాభై కల్లా వాతావరణ మార్పు వల్ల పాపులేషన్ గ్రోత్, జనాభా మీద ప్రభావం, వాటర్ స్ట్రెస్, ఆహార అభద్రత, క్షామం, తర్వాత వరదలు, సైక్లోన్స్, టెంపరేచర్స్ పెరగటం, సీ వాటర్ అంటే ఐస్ మెల్ట్ అయిపోయి సీ వాటర్ లెవెల్స్ పెరగటం, ఇట్లా చాలా అనర్థాలు దారితీస్తాయని, చాలా మంది ఇబ్బందులు పడతారని చెప్పేసి ఈ Institute for Economics and Peace అనే సంస్థ తనిచ్చిన రిపోర్ట్లో చెప్పిందనమాట. సో గ్లోబల్ క్లైమేట్ క్రైసిస్ వల్ల ప్రపంచవ్యాప్తంగా చాలా కోట్ల మంది ప్రజలు ఇబ్బందులకు అవుతారని రెండు వేల యాభై కల్లా ఈ సంస్థ పేర్కొంది. ఇరాన్ ఇరాన్ దేశం నేవల్ ఎక్సర్సైజ్ నేవల్ ఎక్సర్సైజ్ ఒకటి కండక్ట్ చేస్తుంది. ఎక్కడ అంటే స్ట్రైట్ ఆఫ్ హార్మూజ్ దగ్గర, గల్ఫ్ ఆఫ్ ఒమన్లో గల్ఫ్ ఆఫ్ ఒమన్లో స్ట్రైట్ ఆఫ్ హార్మూజ్ దగ్గర. ఆ ఎక్సర్సైజ్ పేరు జోల్ఫగర్ తొంభై తొమ్మిది, జోల్ఫగర్ జోల్ఫగర్ తొంభై తొమ్మిది. మూడు రోజుల పాటు సాగే ఈ ఎక్సర్సైజ్ లో ఇరాన్ తన వార్షిప్స్, తన డ్రోన్స్, తన మిసైల్స్ ప్రపంచానికి చాటి చెప్పనుందనమాట. సో మీ అందరికి తెలుసు అమెరికా ఇరాన్ మధ్య జరిగే యుద్ధం.
ఆల్మోస్ట్ ఈ ఇది ఒక పీక్ లెవెల్లో ఇండైరెక్ట్గా అమెరికా బెదిరిస్తూనే వస్తుంది, డైరెక్ట్గా బెదిరిస్తుంది, ఇండైరెక్ట్గా బెదిరిస్తుంది. P five plus one deal cancel చేసింది అమెరికా, ముఖ్యంగా ట్రంప్. అండ్ ట్రంప్ గారు నవంబర్ మూడో తారీఖు ప్రెసిడెన్షియల్ ఎన్నికల్లో పోటీ చేయనున్న తరుణంలో ఇరాన్ ఇలాంటి పోకడ్లు, అంటే జాయింట్ ఎక్స్ ఇరాన్ ఇలాంటి నేవల్ ఎక్సర్సైజెస్ ఇలా తన యొక్క స్ట్రెంగ్త్ని చూపించుకోవటం అమెరికాకి పెద్ద ప్రశ్నగా మారే అవకాశం కూడా ఉంది. కాకపోతే అమెరికా ఈ టైంలో దీన్ని కేర్ చేస్తా లేదా అనేది కూడా చూడాలి. దాంతోపాటు ఈ మధ్యన ఇరాన్ తన యొక్క ఒక మిసైల్ను, గదర్ అనే మిసైల్ను కూడా టెస్ట్ ఫైర్ చేసింది. గదర్ అనే మిసైల్ కూడా ఇరాన్ ఈ మధ్య టెస్ట్ ఫైర్ చేస్తుంది అనమాట. ఇది కూడా గమనించాలి. తర్వాత ఇండియా పదవ East Asia summit, foreign ministers, విదేశీ వ్యవహారాల మంత్రులు ఉంటారు కదా, ఈస్ట్ ఆసియా సమ్మిట్లో పదో ఈస్ట్ ఆసియా సమ్మిట్లో పాల్గొందనమాట ఇండియా. ఈ మధ్య కోవిడ్ నైన్టీన్ సందర్భంగా అంతర్జాతీయంగా చాలా సదస్సులు వర్చువల్గా జరుగుతున్నాయి. అదేవిధంగా tenth East Asia summit of foreign ministers కూడా వర్చువల్గా జరిగింది. సో కోవిడ్ నైన్టీన్ టైంలో ప్రపంచంలో ఎదురవుతున్న కొత్త కొత్త సవాళ్లు ఎలా ఎదుర్కోవాలి అని చెప్పి దీనిలో డిస్కస్ చేశారు. ఈ ఈస్ట్ ఏషియా సమ్మిట్ అంటే ఏంటి, ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఈస్ట్ ఏషియా సమ్మిట్లో పద్దెనిమిది దేశాలు ఉన్నాయి, పది ఆసియాన్ దేశాలు. మీ అందరికి తెలుసు, ఆసియాన్ అనే group, Association of South East Asian Nations, పంతొమ్మిది వందల అరవై ఏడులో ఏర్పాటైంది. ఆ తర్వాత దాంతో పాటు ఆసియాన్తో ఎఫ్టిఏ, ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్స్ ఉన్న కంట్రీస్ ఉన్నాయి. India, China, South Korea, Australia, New Zealand, Japan, దాంతోపాటు అమెరికా, రష్యా. మొత్తం పది ఆసియాన్ దేశాలతో పాటు ఎనిమిది దేశాలు ఉన్నాయి. ఎనిమిది దేశాలు, పది ఆసియాన్ దేశాలు plus China, India, South Korea, Australia, New Zealand, Japan, America, Russia, ఈ పద్దెనిమిది దేశాలు కలిసి ఈస్ట్ ఏషియా సమ్మిట్లో భాగస్వాములు అయ్యాయన్నమాట. దీనికి సంబంధించి కొత్తగా ఫారెన్ మినిస్టర్ సదస్సు ఈ మధ్యన జరిగింది. అండ్ ఇది ప్రపంచంలోనే చాలా ప్రముఖమైన గ్రూప్ అనమాట ఈస్ట్ ఏషియా సమ్మిట్. వీళ్ళు చాలా ప్రముఖమైన కంట్రీస్ దీనిలో ఉండటం వల్ల కూడా ఈ గ్రూప్కి ప్రాధాన్యత వచ్చింది. తర్వాత నిన్న మన ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు నూట ఇరవైవ birth centenary celebrations, birth anniversary celebrations, Viswanatha Satyanarayana గారు తెలుగులో చాలా పేరున్న కవి, చాలా పేరున్న రైటర్, ఆయన కవి సామ్రాట్ అని కూడా ఆయన అంటారు. విశ్వనాథ సత్యనారాయణ గారు రకరకాల పుస్తకాలు రచించారు. రామాయణ కల్పవృక్షం, వేయి పడగలు, కిన్నెరసాని పాఠాలు, ఇలా రకరకాల పుస్తకాలు, రకరకాల గేయాలు ఆయన రచించారు. ఆయనకి పంతొమ్మిది వందల డెబ్బైలో ప్రభుత్వం జ్ఞానపీఠ అవార్డు ఇచ్చి సత్కరించింది. అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పద్మభూషణ్ అవార్డు కూడా ఆయన వరించింది. సో ఇలా తెలుగులో అంత గొప్ప రైటర్ ఆయన birth centenary, birth anniversary celebrations నూట ఇరవై ఐదో వెంకయ్యనాయుడు గారు ప్రారంభించి, దాంతోపాటు ఆయన యొక్క ఆయన భారత సంస్కృతికి, భారత ట్రెడిషన్స్ కు ఆయన ఇచ్చిన గౌరవం గురించి కూడా ఆయన రచనలో ఆయన దొరికింది కూడా. విశ్వనాథ సత్యనారాయణ ఎంత ఫేమస్ రైటర్ అంటే ఆయన రాసిన వేయి పడగల పుస్తకాన్ని మన ప్రధాని పివి నరసింహారావు గారు, మాజీ ప్రధాని పివి నరసింహారావు గారు సహస్ర ఫణ్ అని చెప్పి హిందీలో కూడా తర్జుమా చేశారు. అంత గొప్ప రచన అది వెయ్యి పడగలు విశ్వనాథ సత్యనారాయణ. ఎవరైనా సరే తెలుగు మీడియంలో కానీ తెలుగులో కానీ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు వెయ్యి పడగల పుస్తకం ఎవరు రాశారనేది చాలా స్టాటిక్ క్వశ్చన్ పాత రోజుల్లో. ప్రభుత్వం Department of Post five star village scheme అనే ఒక స్కీమ్ లాంచ్ చేసింది గ్రామీణ ప్రాంతాల్లో. ఈ ఫైవ్ స్టార్ విలేజ్ స్కీమ్ ఏంటి అంటే ప్రజలకి పోస్ట్ ఆఫీస్ ఇచ్చే సేవలు, పోస్ట్ ఆఫీస్లో ఉండే రకరకాల పాలసీస్, స్కీమ్స్ అవగాహన కల్పించడం కోసం, ముఖ్యంగా ఏ ఏ ప్రాంతాలైతే చాలా సుదూరంగా ఉన్నాయో ప్రపంచానికి, ఈ ప్రాంతాల్లో, ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఈ స్కీమ్ పట్ల అవగాహన తీసుకురావటం స్కీమ్స్ పట్ల లక్ష్యం అనమాట. ఉదాహరణకి సుకన్య సమృద్ధి అకౌంట్ కానీ, సేవింగ్స్ బ్యాంక్ స్కీమ్ కానీ, కిసాన్ వికాస్ పత్ర కానీ, post post office insurance policies కానీ, ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన కానీ, ఇట్లాంటి పథకాలు చాలా మంది ప్రజలకు తెలియవు అనమాట. దాంతో ప్రతి పోస్ట్ ఆఫీస్లో, ప్రతి గ్రామంలో ఒక టీం ఏర్పడుద్ది. ఆ పోస్ట్ ఆఫీస్లో పనిచేసే వాళ్ళ టీం, ఆ టీంలో ఐదుగురు ఉంటారనమాట. ఆ టీంలో ఐదుగురు ఉంటారు. ఆ ఐదుగురికి ఆ ఆ టీంని గ్రామీణ్ డాక్ సేవక్ అంటారు. గ్రామీణ్ డాక్ సేవక్, దాని లీడర్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్. ఈ వీళ్ళు ప్రతి గుమ్మ గుమ్మానికి వెళ్ళి, ప్రతి ఇంటింటికి వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అమలు చేసిన స్కీమ్స్, పోస్ట్ ఆఫీస్లో సేవలు, దాని యొక్క లబ్ధి ఎలా పొందాలి, వీటి మీద అవగాహన కల్పిస్తారు. దీనివల్ల ప్రజలకి ఇంకొంత సేవలు మెరుగ్గా అందించవచ్చు అని చెప్పి ఆలోచనతో ఈ ఫైవ్ స్టార్ విలేజ్ స్కీమ్ అనే స్కీమ్ లాంచ్ చేశారు. తర్వాత మినిస్ట్రీ ఆఫ్ షిప్పింగ్ వాళ్ళు ఒక స్కీమ్ లాంచ్ చేశారు డిస్ప్యూట్ రెజల్యూషన్ కోసం. ఏదైతే పోర్ట్స్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో గొడవలు అవుతాయి వాళ్ళ కోసం సరోద్, సరోద్ ఎస్ఏఆర్ఓడి, సరోద్ అంటే Society for Affordable Redressal of Disputes. అంతవరకు గుర్తుపెట్టుకోండి చాలు. సరోద్ అంటే Society for Affordable Redressal of Disputes. Defence Minister Rajnath Singh గారు Aero India twenty twenty one website launch చేశారు. మనందరు తెలుసు బయన్యల్గా ఏరో ఇండియా ప్రోగ్రామ్ జరుగుతూ ఉంటుంది. బెంగళూరులో యలహంకాలో ఏరో షోస్ జరుగుతుంటాయి అనమాట. అయితే మనందరూ తెలుసు కోవిడ్ నైన్టీన్ వల్ల ఇలాంటి షోస్ ఇప్పుడు కరెక్ట్ కాదు, జరగదని. సో దాంతో మనం ఒక కొత్త వెబ్సైట్ లాంచ్ చేసాం. ఆ website aero India dot gov dot in, aero India dot gov dot in. మనం మన ఏరో ఇండియాలో ప్రోవెస్, మన స్ట్రెంగ్త్ కానీ, మనకున్న కొత్త టెక్నాలజీ కానీ ఇవన్నీ కూడా మన వెబ్సైట్లో డిస్ప్లే అవుతాయి అనమాట. ఆ వెబ్సైట్ పేరు aero India dot gov dot in. So twelfth edition of Aero India last year జరిగింది ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ వన్లో. నెక్స్ట్ ఎడిషన్ ట్వంటీ ట్వంటీ వన్లో జరగాల్సింది. యాక్చువల్గా Tejas light combat aircraft last ఎడిషన్లో చాలా మంచి పేరు తెచ్చుకుంది, తేజస్ లైట్ కంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ అనమాట. సో మన ఎయిర్ ఫోర్స్ స్ట్రెంగ్త్ మొత్తం ఏరో ఇండియా షేర్స్లో బాగా డిస్ప్లే అవుతూ ఉంటుంది.
తర్వాత మనందరికి తెలుసు కోవిడ్ నైన్టీన్ వల్ల గొడవలు, ఆకలి, స్టార్వేషన్ ఇవన్నీ పెరిగిపోతున్నాయని ఐక్యరాజ్య సమితి ఈ మధ్య ఒక రిపోర్ట్ ఇచ్చింది. కోవిడ్ నైన్టీన్ పాండమిక్ ప్రపంచంలో ప్రతి దేశానికి చేరింది. దాంతో ప్రపంచంలో చాలా పేద దేశాలు ఇబ్బంది పడుతున్నాయి. చదువు ఆగిపోయింది, ఆర్థిక వ్యవస్థలు నష్టపోయాయి, తర్వాత విదేశీ మాదక నిల్వలు కూడా తగ్గిపోతున్నాయి దేశాల్లో. స్లో స్లోగా ఫుడ్ అండ్ ఫుడ్ ఆహారం, వ్యవసాయం మీద కూడా దీని యొక్క ప్రభావం పడుతుంది అని చెప్పి ఐక్యరాజ్య సమితి యొక్క food U N food programme and food and agriculture organisation report వాళ్ళు చెప్తుంది ఏంటంటే భవిష్యత్తులో దీనివల్ల ఫుడ్ ఇన్సెక్యూరిటీ, ఆహార అభద్రత కూడా మొదలవచ్చు అని చెప్పి చెప్తున్నారు. తర్వాత ఇంకొక షాకింగ్ న్యూస్ ఏంటంటే గత పదమూడు సంవత్సరాల్లో భారతదేశంలో నమోదైన పేటెంట్స్ రైట్స్ అప్లికేషన్స్లో, రిజిస్ట్రేషన్స్లో డెబ్బై ఆరు శాతం పేటెంట్ అప్లికేషన్స్ ఫారెన్ కంపెనీస్ ఏమంట. ఇండియాలో patent applications Indians companies Indians file చేసే పేటెంట్ అప్లికేషన్స్ పెరుగుతున్నప్పటికీ ఎక్కువగా పేటెంట్స్ ఫైల్ చేసేది ఇండియాలో ఫైల్ చేసే వాళ్ళు ఫారిన్ కంపెనీస్ అంట. America, Japan, Germany, U K, France, Switzerland, Russia, Netherlands, Italy ఇట్లా రకరకాల దేశాల నుంచి కంపెనీస్ మన దేశంలో పేటెంట్స్ ఫైల్ చేస్తున్నాయి భారతీయ పేటెంట్స్ కన్నా కూడా అని చెప్పి మన కొన్ని రిపోర్ట్లు వాపోతున్నాయి అనమాట. గత పదమూడు ఏళ్లలో దాదాపు ఐదు లక్షల పేటెంట్ అప్లికేషన్స్ ఫైల్ అయితే దానిలో ప్రతి పది అప్లికేషన్స్ లో దాదాపు ఎనిమిది అప్లికేషన్స్ విదేశీయులేనంట. అది ఒకసారి ఆలోచించుకోవాలి. ఈ మధ్య లెబనాన్ క్యాపిటల్ బీరట్ రెండు మూడు సార్లు న్యూస్లోకి వచ్చింది. లాస్ట్ మంత్ అమ్మోనియం నైట్రేట్ పేలుళ్ల వల్ల. నిన్న కూడా బీరట్లో పేలుళ్ళు జరిగాయంట, ఫైర్ అయిందంట, దానిలో చాలా పొగ వ్యాపించిందంట, దాంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారంట. ఇదంతా న్యూస్లోకి వచ్చింది. సో మీకు మీరు చూడాల్సింది ఏంటంటే బీరట్ ఎక్కడుంది, దాని లొకేషన్, లెబనాన్ చుట్టుపక్కల దేశాలు, దాని జాగ్రఫికల్గా దాని ఇంపార్టెన్స్, దాని మ్యాప్, లెబనాన్ మ్యాప్ చాలా స్ట్రాంగ్గా ప్రిపేర్ అవ్వాలి. తర్వాత మన విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీ రవిశంకర్ గారు, జైశంకర్ గారు, తర్వాత చైనీస్ విదేశీ వ్యవహారాల మంత్రి వాంగ్ యీ గారు షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సమ్మిట్లో కలుసుకున్నారు. మీ అందరికి తెలుసు India China border dispute Galwan valley దగ్గర, ప్యాంగ్యాంగ్ సో లేక్ దగ్గర చాలా గొడవ అవుతుంది అని చెప్పి. సో వాళ్ళిద్దరూ కూడా ఐదు పాయింట్ల ప్రణాళిక ఒకటి వేసుకున్నారంట తగ్గించుకోవడానికి ఇండియా చైనా బార్డర్ డిస్ప్యూట్. ఈ ప్రణాళిక ఎంతవరకు ముందుకెళ్తుందో చూడాలి. మనందరికి తెలుసు పంతొమ్మిది వందల అరవై రెండులో చైనా ఇండియాని అటాక్ చేసిందని, అరవై ఏడులో నాథులా పాస్ దగ్గర క్లాషెస్ అయినాయి, తొంభై మూడులో పంతొమ్మిది వందల తొంభై మూడులో భారత్ చైనా మధ్య ఎల్ఏసికి సంబంధించి అక్కడ శాంతియుతంగా ఉండాలని చెప్పి ఒక అగ్రిమెంట్ కూడా కుదిరింది లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ దగ్గర. తర్వాత రెండు వేల పదిహేడులో డోక్లాం సమస్య జరిగింది. రెండు వేల ఇరవై మేలో మే నుంచి గాల్వన్ వ్యాలీ దగ్గర ఇష్యూ అవుతా ఉంది ఇండియాకి చైనాకి మధ్య. తర్వాత ఈ మధ్య రిలయన్స్ ఒక కొత్త మైల్ స్టోన్, ఒక మైల్ రాయి దాటిందనమాట. రిలయన్స్ కంపెనీ ముఖేష్ అంబానీ లీడ్ చేసే రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ టాప్ ప్రపంచంలో ప్రపంచంలో అత్యంత విలువైన సంస్థలో టాప్ ఫోర్టీలో ఉంది, టాప్ ఫార్టీలో ఉంది. దేనిలో టాప్ ఫార్టీలోకి వచ్చిందంటే మార్కెట్ క్యాపిటలైజేషన్. మార్కెట్ క్యాపిటలైజేషన్ ఇప్పుడు U S dollars two ten billion dollars market capitalization ఉందంటే ఇంట్రాడే మార్కెట్ క్యాపిటలైజేషన్. ఇక్కడ మీకు ప్రిలిమ్స్ క్వశ్చన్ ఏంటంటే మార్కెట్ క్యాపిటలైజేషన్ అంటే ఏంటి? మార్కెట్ క్యాపిటలైజేషన్ అంటే ఆ కంపెనీకి ఎన్ని షేర్లు ఉన్నాయి, అవుట్ స్టాండింగ్ షేర్స్ అంతా, ఒక్కొక్క షేర్ విలువ ఎంత అని మల్టిప్లై చేస్తారు, ఒక్కొక్క షేరు విలువ ఎంత అని. సో వంద అవుట్ స్టాండింగ్ షేర్లు ఉన్నాయి అనుకోండి, ఒక్కొక్క షేర్ విలువ పది అనుకోండి, వంద ఇంటూ పది అని మల్టిప్లై చేస్తారనమాట. అట్లా ఆ మార్కెట్ క్యాపిటలైజేషన్లో రిలయన్స్ టాప్లో ఉంది ప్రపంచంలో, అంటే నలభై టాప్ ఫార్టీ కంట్రీస్లో రిలయన్స్ ఉంది. Intraday market capitalization two ten billion dollars చేరిన సంస్థ అనమాట. మార్కెట్ క్యాపిటలైజేషన్ అంటే ఏంటంటే ఆ కంపెనీ యొక్క వర్త్, స్టాక్ మార్కెట్లో ఆ కంపెనీ యొక్క విలువ, ఆ కంపెనీ టోటల్ షేర్ వాల్యూస్ ఆ స్టాక్ మార్కెట్లో ఎంత ఉన్నాయి అంటే కంపెనీకి మొత్తం అవుట్ స్టాండింగ్ షేర్స్ ఎంత ఉన్నాయి, దాని కరెంట్ మార్కెట్ ప్రైస్ ఎంత ఉంది ఒక్కొక్క షేర్కి, దాన్ని క్యాలిక్యులేట్ చేసి దీన్ని తీస్తారనమాట. దాన్నే మార్కెట్ క్యాపిటలైజేషన్ అంటారు. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. తర్వాత స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎవరైతే ఆర్గానిక్ ఎవరైతే ఆర్గానిక్గా కాటన్ పండిస్తారో, పత్తిని పండిస్తారో వాళ్ళ కోసం, వాళ్ళకి లోన్ ఇవ్వటం కోసం సఫల్ అనే ఒక స్కీమ్ లాంచ్ చేసింది. S A F A L Safal, safety and fast agricultural loan. Safal అంటే safety and fast agricultural loan అనమాట. చాలా మందికి వ్యవసాయ రుణాలు దొరకడం చాలా కష్టం. ఆ రుణాలు దొరక్క ప్రైవేట్గా వడ్డీ వ్యాపారుల దగ్గరికి వెళ్తారు. కాబట్టి సఫల్ అనే స్కీమ్ ద్వారా వీళ్ళకి వ్యవసాయానికి, ముఖ్యంగా ఆర్గానిక్ కాటన్ పండించే వాళ్ళకి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చేయూత అందించనుంది. అమెరికా వంద చైనీస్ స్టూడెంట్స్కు, థౌజండ్ థౌజండ్ చైనీస్ స్టూడెంట్స్కు వీసాలు రద్దు చేసింది. మీ అందరికి తెలుసు కోవిడ్ నైన్టీన్ తర్వాత అమెరికా చైనా సంబంధాలు ఎలా ఉన్నాయో. ముఖ్యంగా కోవిడ్ నైన్టీన్ ప్రపంచవ్యాప్తంగా ఇలా ఇబ్బంది పెట్టడానికి కారణం చైనా అని అమెరికా గట్టిగా నమ్ముతోంది, గట్టిగా చాలాసార్లు ఓపెన్గా చెప్పింది కూడా. సో ఈ తరుణంలో వెయ్యి మంది చైనీస్ స్టూడెంట్స్కి అమెరికా వీసాలు రద్దు చేయడం చదువుకునే స్టూడెంట్స్కి ఒక షాకింగ్ పరిణామాన్ని కూడా మనం చెప్పొచ్చు. ఇంక ముందు ముందు అమెరికా ఏం చేయబోతుందో ఒకసారి చూడాలి. తర్వాత American president Donald Trump TikTok విషయంలో ఎటువంటి డెడ్ లైన్ అంటే ఇవ్వటానికి నిరాకరించారు. యాక్చువల్గా మనందరికి తెలుసు టిక్ టాక్ని చాలా కంపె చాలా కంట్రీస్ బ్యాన్ చేసినాయి, భారత్ బ్యాన్ చేసింది, అమెరికా కూడా బ్యాన్ చేసింది. ఈ పరిస్థితిలో టిక్ టాక్ అనేది మీ అందరికి తెలుసు, దాని ఇచ్చే వైరల్ వీడియోస్ చాలా పాపులర్ అని చాలా మంది టిక్ టాక్లో వీడియోస్ చేసిన వాళ్ళు ఫిల్మ్ స్టార్స్ కూడా అయ్యారు, మంచి మంచి అవకాశాలు కూడా వచ్చినాయి. అయితే టిక్ టాక్ డేటా ప్రైవసీకి, జాతీయ భద్రతకి విరుద్ధం అని చెప్పి అమెరికా వాపోయింది. దాని తర్వాత అమెరికా మైక్రోసాఫ్ట్ సంస్థ టిక్ టాక్ ను కొనుగోలు చేసి టిక్ టాక్ ని కొనుగోలు చేసి అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ లో టిక్ టాక్ ని తనే కంట్రోల్ చేయాలని కోరుకుంటుంది. అయితే యాక్చువల్గా మైక్రోసాఫ్ట్ కి ఇది దొరకబుచ్చేందుకు ట్రంప్ గారు టిక్ టాక్ మీద చాలా వాదాలు వేస్తున్నారు, చాలా అపవాదులు వేస్తున్నారని కూడా ఒక వివాదం ఉంది. చివరికి ఎంత టైంలో మైక్రోసాఫ్ట్ టిక్ టాక్ను కొనే అవకాశం ట్రంప్ గారు ఇచ్చారో వీటి గురించి ఏమీ మాట్లాడట్లేదు. సో చూ వేచి చూడాలి టిక్ టాక్కి అమెరికాకి మధ్య ఏం జరగబోతుందో భవిష్యత్తులో. ఇవన్నీ ఈరోజు కరెంట్ అఫైర్స్. ఇంకా మిగతా కరెంట్ అఫైర్స్తో మళ్ళీ మండే ఈవినింగ్ కలుద్దాం. Thank you.